Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన వీడియోలో నువ్వుల ఉండను ఎలా ప్రిపేర్ చేసుకోకూడదు అండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి రెండు చెప్తాను, చివరి దాకా చూడండి. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో టింగ్ టింగ్ అంటూ వచ్చేస్తుంటాయి. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మనం మన వీడియోలోకి వెళ్దాము. దీనిలో నేను చేసిన పొరపాటు ఏంటి అనేది చెప్తూ మీరు అలా చేయకూడదు అనేసి ఆ ఇంటెన్షన్తోనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ నువ్వుల ఉండ కోసం మనం ముందుగా ఒక కప్ నువ్వులు తీసుకోవాలి అండ్ ఇంకొక కప్ బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను ఏమంటారు మెత్తటి బెల్లం తీసుకున్నాను అనమాట. ఆ మెత్తటి బెల్లం స్టిక్కి స్టిక్గా ఉండి అదే నాకు తీసుకొచ్చిన పొరపాటు, నేను చేసిన పొరపాటు అనమాట. సో దానికోసం మీరు చెక్క బెల్లం యూజ్ చేసుకోవాలి. అండ్ మార్కెట్లో దొరికింది చెక్క బెల్లం అంటే దాన్ని పౌడర్ చేసుకొని దీనికి యూజ్ చేయాలన్నమాట. సో దా అలా స్టిక్కీ స్టిక్కీగా ఉన్న బెల్లం దీనికి అస్సలు పనికిరాదు. సో ఇప్పుడు ఐరన్ కడాయిలో, ఐరన్ కడాయి అయితే బాగుంటుంది మన రెసిపీకి తగ్గట్టుగా. సో ఇప్పుడు ఐరన్ కడాయిలో ఎటువంటి ఆయిల్ ఏమీ వేయకుండా స్టవ్ చాలా చిన్నగా పెట్టేసుకొని మనం తీసుకున్న నువ్వుల్ని వేంపేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదనుకోండి కింద అడుగు పట్టేసి మొత్తం మాడిపోయి ఆ టేస్టే డిఫరెంట్గా వచ్చేస్తుంది మళ్ళీ. సో మధ్య మధ్యలో కలుపుతూ చిటపట చిటపటలు ఆడేంత వరకు వేంపుతూనే ఉండాలి. కలర్ మొత్తం చేంజ్ అయ్యే విధంగా వేంపేసుకోవాలి. అవి వేగుతుంటే మాత్రం మంచి అరోమా వస్తుంది అసలు నువ్వులు వేగుతుంటే. జనరల్గా నువ్వులు మా తెలంగాణలో అయితే సద్దుల బతుకమ్మ రోజు నువ్వుల సత్తు చేసేసి వాడుకుంటారు. సో పిల్లల కోసం ఇప్పుడు ఇలా చేస్తున్నా. సో నువ్వులు వేగిన తర్వాత చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఎంత ఫైన్గా పౌడర్ అయిందో, అంత ఫైన్గా పౌడర్ పట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను చేసిన పనికి నా వీడియోనే దద్దరిల్లిపోయింది. అది నేను తీసుకున్న బెల్లం అంటే మళ్ళీ మనకి గట్టిగా దంచే పని ఉండదని చెప్పేసి అన్ని మెత్తటి బెల్లం తీసుకున్నాను. చూడండి అది అలా వే మిక్సీలో వేసింది వేసినట్టు అలాగే ఉండింది. అసలు మిక్సీ తిరగని కూడా తిరగలేదు, అంత స్టిక్కీగా ఉంది. అసలు బెల్లం సెలెక్ట్ చేసుకునేప్పుడు మాత్రం ఇంకెప్పుడు ఈ పొరపాటు చేయొద్దని చెప్పేసి అని మాత్రం నాకు బాగా అర్థమైపోయింది. నిన్నటి వీడియోలో చూడండి పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు తినడానికి. నేను వదులుతానా ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అని తింటూనే ఉన్నాను. అండ్ నువ్వులు మాత్రం చాలా మంచి హెల్దీ రెసిపీ పిల్లలకి.
నువ్వులతో నువ్వుల పల్లి పట్టి చేసినట్టుగా నువ్వుల పట్టి కానీ అలా కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే నువ్వుల పట్టి నా పిల్లలు తిన్నారు అని చెప్పేసి అని ఇలా మిక్సీ పట్టేసి చేసేస్తుంటాం అన్నమాట. ఫస్ట్ మా మమ్మీ చేసి పెట్టినప్పుడు బాగానే తిన్నారు అక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. నేను చేస్తే తింటారు అనేసి ఆశతో <laughs> ఇలా ట్రై చేశాను. సో అలా మొత్తం బెల్లము ప్లస్ నువ్వులు మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇంకా నేను తీసుకున్న ప్లేట్ కూడా సరిపోలేదు నేను కలిపే కలపడానికి, ఆ రేంజ్లో స్టిక్కీగా ఉంది ఆ బెల్లము. సో నెక్స్ట్ వేరే బేసన్లో తీసుకొని దాన్ని మొత్తం గోధుమ పిండి కలిపినట్టుగా కలపాల్సి వచ్చింది. ఎంత కష్టపడ్డానో అది కలపడానికి మాత్రం. పిండి కలిపినప్పుడన్నా అంత కష్టపడలేదు, <laughs> ఈ బెల్లం కలపడానికి అంత కష్టపడ్డాను. ఎట్టకేలకు చివరికి కలిపేసాను మొత్తం. ఇంకా తప్పిద్దా మరి చేసుకున్న దానికి చేసుకున్నంత. నెక్స్ట్ ఆవు నెయ్యి. ఆ ఆవు నెయ్యిని కాస్త వేడి చేసేసి మనం కలుపుకున్న నువ్వుల ప్లస్ బెల్లంది ఉంది కదా, అందులో వేసేసుకొని ఉండలుగా చుట్టేసుకోవాలి. ఆవు నెయ్యి అయితే కొంచెం పిల్లలకి హెల్దీగా ఉంటుందని చెప్పేసి అని నేను అది వాడుతున్నాను. మీకు ఇన్ కేస్ కావాలి అని అనుకుంటే గేదెవి ఉంటాయి కదా నెయ్యిలు, మీరు ఇంట్లో చేసుకున్న నెయ్యి అయినా ఏదైనా పర్లేదు, అది వేసేసుకొని నువ్వులు ఉండలుగా చేసేసుకోవడమే. ఫైనల్గా మొత్తానికైతే నేను <laughs> కష్టపడుతున్నో ఇష్టపడుతున్నో పిల్లల కోసం చేయాలని చెప్పేసి అని చేశాను. లాస్ట్కి అయితే టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, టేస్ట్ అయితే బాగానే ఉంది. సో అలా ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ రెండు చేతులతో ఉండలుగా కట్టేసుకోవాలి. ఉండలు చుడుతున్నప్పుడు మాత్రం చాలా ఈజీ అయిపోయింది నాకు. అదే చెక్క బెల్లం అనుకోండి, ఉండలు చుట్టేప్పుడు చాలా కష్టపడాల్సి ఉండేది. ఇంకా ఈ బెల్లంకి మామూలుగా ఇలా పట్టేసేసుకుంటే వచ్చింది. ఇది ఒక బెనిఫిట్ ఒకటి ఉంది అంతే, మెత్తటి బెల్లంతో. సో అలా అన్నింటినీ ఉండలుగా చేసేసి పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe V Vaishu vlogs.